జయ శ్రీమన్నారాయణ. అడియన్ ramanuja dase VARALAKSHMI అందరికీ అనేక దాసోహాలు తెలియజేస్తుందండి. తిరుమల తిరుపతి దేవస్థానం ఆళ్వార్ దివ్య ప్రబంధ ప్రాజెక్టు విభాగము వారిచే ఏర్పాటు చేయబడిన ధనుర్మాసం సందర్భంగా తిరుప్పావై ప్రవచనాలు 16/12/2024 నుండి 14/1/2025 వరకు కూడా ప్రతిరోజు మధ్యాహ్నం 3 గంటల నుండి 4 గంటల 30 నిమిషాల వరకు తూర్పువిప్పరు గ్రామంలో సత్యనారాయణ స్వామివారి దేవస్థానంలో తిరుప్పావై ప్రవచనాలు విజయవంతంగా జరిగాయండి. ఆ తిరుప్పావై ప్రవచనాలుకి రమ్మని అక్కడున్న ఆ ఊరిలో ఉన్న భక్తులందరినీ కూడా తెలియజేయడానికి పాంప్లెట్స్ ద్వారా ప్రచారం చేయడం జరిగింది. జై శ్రీమన్నారాయణ.